Mohan Babu గారి రెండవ అబ్బాయిగా మంచు మనోజ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. దొంగ దొంగది మూవీతో మంచి గుర్తింపు తెచ్చుకున్న మనోజ్ ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటించారు. కానీ గత 5 సంవత్సరాలుగా మాత్రం సినిమాలకి బ్రేక్ ఇచ్చారు. రీసెంట్గానే what the fish అనే మూవీతో కంబ్యాక్ ఇవ్వబోతున్నట్లు అనౌన్స్ చేశాడు మనోజ్. అలాగే ఈటీవీ విన్లో ఉస్తాద్ అనే గేమ్ షోకి హోస్ట్గా కూడా ప్రేక్షకుల్ని అలరించారు. అయితే మనోజ్కి లాస్ట్ ఇయర్ మార్చ్ 3న మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. భూమా నాగిరెడ్డి గారి రెండవ అమ్మాయి భూమా మౌనికాని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మనోజ్. రీసెంట్గా మౌనిక ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని కూడా అనౌన్స్ చేశారు మనోజ్. అయితే ఈ ఏప్రిల్ 13న మౌనిక డెలివరీ అయిందట. ఈ విషయాన్ని లక్ష్మీ మంచు అనౌన్స్ చేశారు. వాళ్ళు నలుగురయ్యారు. మౌనిక మనోజ్లు బేబీ గర్ల్ కి welcome చెప్పారు. ధైరవ్ ఇప్పుడు బిగ్ బ్రదర్. మేము ఆ పాపని ఎంఎం పులి అనే నిక్ నేమ్ తో పిలుస్తాము. మీ అందరి ప్రేమని వాళ్లపై కురిపించండి అంటూ పోస్ట్ చేస్తూ గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు లక్ష్మీ మంచు. ఆ పోస్ట్ చూసిన వారు మనోజ్ మౌనికాలకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.